మనం కూర్చొని మన మైండ్లో ఉన్నది ఎంత విసిగిచ్చినా ఆయనలో కోపం కానీ ఆవేశం కానీ ఏది కనపడకుండా వెళ్ళిన ప్రతి మనిషిని చక్కగా సాటిస్ఫై చేసి వాళ్ళకి మంచి సలహాలు సూచనలు ఇచ్చి ఇచ్చేటువంటి నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనకు దొరకటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలుగా మనందరి అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. నేను అటువంటి నాయకుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి గతంలో జరిగినటువంటి తప్పులన్నింటినీ మళ్ళా కూడా ఇవాళ మనం చూస్తే అయోధ్య రామిరెడ్డి గారిని నేను ఓడిపోయిన తర్వాత కలిస్తే ఒకే మాట చెప్పాడు, జరిగింది ఏదో జరిగిపోయింది, మనకు అప్ప నాయకుడు మనకు అప్పచెప్పినటువంటి బాధ్యత ఏదైతే ఉందో ఖచ్చితంగా దాన్ని దిగ్విజయంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చేంత వరకు విశ్రమించే ప్రసక్తే లేదని చెప్పి ఆయన చెబితే అందరూ కార్యకర్తలు నాయకులు అందరూ నిరుత్సాహంతో ఉన్న పరిస్థితుల్లో నేను పార్టీ ఓడిపోయిన ఐదో రోజు కలవడం జరిగింది. ఆయన నోట్లో నుంచి ఆ మాటలు వచ్చిన తర్వాత ఎంత ఎనర్జీగా అనిపించిందంటే ఇటువంటి నాయకుడే ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే మనం ఆయన నాయకత్వంలో మనం పనిచేయటం నిజంగా మనకు అదృష్టంగా నేను భావిస్తూ నేను ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అయోధ్య రామిరెడ్డి గారి నాయకత్వంలో మనం అందరం కూడా కష్టపడి ఆయన ఏ లక్ష్యంతో అయితే మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో తేవాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాడో ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మనందరం కూడా ఆయన నాయకత్వంలో నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యాలతో ఆ భగవంతుడు దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి మిత్రులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అయోధ్య రామిరెడ్డి గారు మనం ఒక్కడికే స్ఫూర్తి కాదు, ఆయన జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఈ దేశంలోనే ఒక స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి వ్యక్తి. ఒక ఉన్నత మధ్యతరగతి కుటుంబంలో జన్మించి పెదకానిక పెదకాకాని గ్రామంలో మరి ఈరోజు భారతదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా వ్యాపారం నిర్వహిస్తూ వ్యాపార సామ్రాజ్యంలో ఒక అగ్రస్థాయికి వెళ్ళి ఆయన ఈరోజు కొన్ని వేల మందికి తమ సంస్థల ద్వారా ఉపాధి కల్పిస్తున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి అయోధ్య రామిరెడ్డి గారు. ఈరోజు అయోధ్య రామిరెడ్డి గారి మీద ఆధారపడి నలభై యాభై వేల కుటుంబాలు జీవిస్తూ ఉన్నాయి. మరి ఆయన ఆ స్థాయికి ఇక్కడి నుంచి వెళ్ళాడు అంటే ఎంత క్రమశిక్షణతోటి, ఎంత నిబద్ధతతోటి తన జీవితాన్ని ఏ రకంగా తనే తీర్చిదిద్దుకున్నాడో అది మన అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఆయన అన్ని విషయాల్లో కూడా చాలా నిబద్ధతతో ఉంటాడు. తీసుకునేటువంటి ఆహారం దగ్గర నుంచి ప్రతి ప్రతి దాంట్లో కూడా చాలా క్రమశిక్షణతో ఉంటాడు. ఎక్కడ ఎంత ఇష్టమైనటువంటి పదార్థం ఉన్నా, ఎంత తీపికరమైనటువంటిది మనం అందరం కూడా నోట్లో నాలాజలాలు ఊరుతాయి చూడటంతున్నటువంటి వస్తువులు, అటువంటప్పుడు కూడా తన ఇంద్రియాలను ఎక్కడా కూడా వెలవడలేకుండా వాటినన్నింటినీ కూడా అదుపులో పెట్టుకోగలిగినటువంటి శక్తిశాలి అయోధ్య రామిరెడ్డి గారు. అరవై సంవత్సరాలు ఈరోజు వచ్చినప్పటికీ కూడా ఆయన ఆరోగ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఆ రకంగా నిబద్ధతతోటి ఇన్ని సంవత్సరాలు కూడా పనిచేసి వ్యాపారంలో ఒక అద్భుతమైనటువంటి స్థానానికి ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి అయోధ్య రామిరెడ్డి గారు. వ్యాపారంలో ఎంతోమందికి సహాయం చేస్తూ ఎంతోమందికి ఉపాధి కల్పించి రాజకీయ రంగంలో ఇంకా మరిన్ని సేవలు చేయాలని చెప్పి ఆయన రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మరి నరసరావుపేట పార్లమెంటుకు పోటీ చేయటం, ఆ తర్వాత మరలా రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆయన రాజ్యసభ సభ్యుడు కావటం మనందరికీ కూడా తెలిసినటువంటి విషయం. రెండు వేల పద్నాలుగు పూర్వం నుంచి కూడా దగ్గర దగ్గర మన పార్టీ ఆవిర్భావం నుంచి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో పార్టీ అధికారంలోకి వచ్చేటంత వరకు కూడా ఈ పార్టీకి మన జిల్లాలో వెన్నుదన్నుగా అన్ని రకాలుగా కూడా సహాయం చేసినటువంటి వ్యక్తి అయోధ్య రామిరెడ్డి గారు. ఆయన యొక్క సహాయ సహకారాలతోనే పార్టీని బలోపేతం చేయాలా, పార్టీని మరలా తిరిగి అధికారంలోకి తీసుకురావాలని చెప్పి నిబద్ధతతో ఉన్నటువంటి నాయకులు, నిబద్ధతతో ఉన్నటువంటి కుటుంబం అయోధ్య రామిరెడ్డి గారి కుటుంబం. వేణుగోపాల్ రెడ్డి గారు మరి అధికారం పోయింది, అధికారం పోయిన తర్వాత మరలా మా ఆఫీసు మేము తీసుకుంటామని అల్లా దీన్ని మరింతగా ఉన్నతిగా మరి ఆధునీకరించి మరలా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా ఈ పార్టీ ఆఫీసులోనే ఉండాలా, ఇక్కడి నుంచే పార్టీని నడపాలా, ప్రజలందరికీ రావడానికి మరిన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి తన సొంత డబ్బులు వెచ్చించి ఈరోజు ఈ పార్టీ ఆఫీసు నుంచి ఈ పార్టీ ఆఫీసులో అన్ని సౌకర్యాలు కలగజేసి దీన్ని మరింత సుందరంగా తీర్చిదిద్ది జిల్లాలో అన్ని జిల్లాలో ఉన్నటువంటి అందరు ప్రజలు వచ్చి ఇక్కడ కూర్చొని వారి యొక్క కష్ట సుఖాలు చెప్పుకోవడం కోసం అవకాశం కల్పించినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారికి మనం అందరం కూడా అభినందనలు తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం.
మరి ఈరోజు.